కూడా తీసుకెళ్లే వాళ్ళు వచ్చి కొడుతున్నా గారి దగ్గర దసరాలు వచ్చి ఉన్నట్టే తీసుకెళ్లవలసిందిగా కోరుతున్నాం.
మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ ప్రారంభమైనటువంటి ఈ ఎడ్ల బల ప్రదర్శన పార్టీ ఆవిర్భావ దినం రోజు నుంచి రేపు ఏప్రిల్ నాలుగు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి మన ఆత్మీయ నాయకుడు ఎమ్మెల్సీ గారు వారి పుట్టినరోజు రేపు ఫైనల్ జరగబోతా ఉన్నాయి. వేలాదిగా తరలి వచ్చి గత ఆరు రోజుల నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ప్రత్యేకంగా మన ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు సత్తెనపల్లి శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు కన్నా లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా మైలవరం శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు వసంత కృష్ణప్రసాద్ గారు వారు విచ్చేశారు. వారికి సాదరంగా ఆహ్వానం పలుకుతూ ముందుగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దలు కన్నా లక్ష్మీనారాయణ గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
మొత్తం మొత్తం మోటా గేట్ అన్నీ వేసుకొస్తున్నావుగా.
సంతోషం. ఒంగోలు జాతి జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన సందర్భంగా పెద్దలు మిత్రులు నక్కా ఆనందబాబు గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, ఈ బల ప్రదర్శన చూడటానికి ఇక్కడ విచ్చేసినటువంటి రైతు సోదరులు, ఈ బల ప్రదర్శనలో పాల్గొనడానికి విచ్చేసినటువంటి రైతు సోదరులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. సంతోషం. ఒంగోలు జాతి మరి నశించిపోతున్నటువంటి సందర్భంగా మరి ఒంగోలు జాతిని మన జాతి చాలా గర్వించదగినటువంటి జాతి ఒంగోలు జాతి ఎడ్లు అంటే ప్రపంచవ్యాప్తంగా కూడా ఎంతో ప్రాముఖ్యత కలిగినటువంటి జాతి. మరి ఆ జాతిని నిలబెట్టుకోవడం అనేటువంటిది చాలా అవసరం. మరి ఈ రోజున పశుపోషణ మరి ఆ స్థాయిలో చేయాలి అని అంటే కూడా చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పని. మరి కొంతమంది ప్యాషన్గా మరి ఈ ఎడ్లని పెంచే కార్యక్రమం మరి చేస్తున్నారు. వాళ్ళందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందించాల్సి అభినందిస్తున్నాను. ఎందుకంటే ఈ ఎడ్ల పందాల్లో పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి హృదయపూర్వకంగా అభినందిస్తూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశం కల్పించినటువంటి మిత్రులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి సెలవు తీసుకుంటాను.
ఏ గురు పేపర్ ఓ ఫోటో.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు శ్రీ కన్నా లక్ష్మీనారాయణ గారికి కమిటీ వారి తరఫున సన్మానించవలసిందిగా నక్క ఆనందబాబు గారిని, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని ఆహ్వానిస్తా ఉన్నాం. అలానే మరో అతిథులు కన్నా లక్ష్మీనారాయణ గారిని సన్మానించవలసిందిగా వసంతం కృష్ణప్రసాద్ గారిని ఆహ్వానిస్తా ఉన్నాం. అలానే మరో అతిథులు
మళ్ళా
అంతేనండి, మమ్మల్ని అన్యాయం చేస్తారు మీరు.
నువ్వే మమ్మల్ని అన్యాయం చేస్తున్నావు.
ఈ అమ్మాయి చూడు, నాది ఫోన్ డమ్మీ ఫోన్ ఇది. ఈ అమ్మ వీడియో కూడా సరిగా రాదు దీంట్లో. వీడియో చేస్తుంటే హ్యాంగ్ అయిపోయింది ఫోన్ ఇది. రైట్ సైడ్ బుల్ బ్రహ్మ అండి, లెఫ్ట్ సైడ్ బుల్ విష్ణు.
అలానే వసంతం కృష్ణప్రసాద్ గారిని కూడా సన్మానించవలసిందిగా కన్నా లక్ష్మీనారాయణ గారిని, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని, నక్క ఆనందబాబు గారిని ఆహ్వానిస్తా ఉన్నాం.
ఆ ఇద్దరు తప్పితే ఎవరు వెళ్ళటానికి వెళ్ళాలంటే టీ షర్ట్లు వేసుకోవాలి, అంతేకాని మీ ఇష్టం వచ్చినట్టు రానీరు.
బ్రో అది వీడియో రికార్డ్ చేసుకో, లైవ్ ఆపేసాయి. వీడియో రికార్డ్ చేసుకో.
పెద్దలు గౌరవనీయులు మైలవరం శాసనసభ్యులు వసంత కృష్ణప్రసాద్ గారిని మాట్లాడవలసింది రెండు నిమిషాలు.
అందరికీ నమస్కారం. ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుగుతున్నటువంటి ఒంగోలు జాతి జాతీయ స్థాయి ఎద్దుల పోటీలు కార్యక్రమానికి వచ్చినటువంటి ఆలపాటి రాజా గారి అభిమానులకి, తెలుగుదేశం జనసేన బీజేపీ సభ్యులకి, తెనాలి ప్రాంత రైతు సోదరులందరికీ నమస్కారం. వేదిక అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. సీనియర్ నాయకులు కన్నా లక్ష్మీనారాయణ గారు, నక్కా ఆనందబాబు గారు, అలాగే మమ్మల్ని ఈ కార్యక్రమంలో భాగస్వాములు చేసినటువంటి పెద్దలు ఎమ్మెల్సీ గౌరవనీయులు రాజా గారికి నమస్కారం.
మన తెలుగు జాతి గుండె చప్పుడు లాంటి ఒంగోలు జాతి ఎద్దుల పోటీలు వాటి ఔన్నత్యాన్ని చాటుతూ గత ఎనిమిది సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో నిర్వహిస్తున్నటువంటి ఈ పోటీలకి ఈ రోజు మమ్మల్ని కూడా ఆహ్వానించి వీటిలో భాగస్వాములు చేయడం సంతోషంగా ఉంది. తప్పకుండా, ఎందుకంటే మన దేశం నుంచి ఎక్కడో సుదీర్ఘమైన బ్రెజిల్ దేశానికి ఈ జాతి వెళ్ళి ప్రపంచంలో మొన్నే చూసాం మనం పేపర్లో, ఒక ఎద్దు నలభై రెండు కోట్ల రూపాయలకి అక్కడ ధర పలికిందని చెప్పి మనం చూడటం జరిగింది. కాబట్టి అంత విలువైన మన తెలుగు జాతి సంపద ఈ ఒంగోలు జాతి ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటడానికి, మన శక్తిని నిరూపించుకోవడానికి మన ఎప్పటో ప్రాచీన ఈ ఆ ఎద్దుల్ని మనందరికీ మన పౌరుషానికి ప్రతీకగా చూపించడానికి రాజా గారి కార్యక్రమాన్ని నిర్వహించడం సంతోషంగా భావిస్తూ, తప్పకుండా ఏ ప్రాంతంలో ఈ ఒంగోలు జాతి ఎద్దుల పోటీలు జరిగినా ఎక్కడెక్కడో సుదీర్ఘ ప్రాంతాల నుంచి వచ్చి పాల్గొంటూ వాటి గొప్పతనాన్ని గుర్తు చేసుకోవడం సంతోషకరం తెలియజేస్తూ, రాజా గారికి ఎమ్మెల్సీగా అయినందుకు, అలాగే ఈ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేసినందుకు ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ తెనాలి ప్రాంత ప్రజలందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు, నమస్కారాలు. జై తెలుగుదేశం.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాల బ్రహ్మయ్య గారు, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరవ జతగా మధ్య ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బండి సాయి శ్రీభవన్ గారు, జిలుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. తదుపరి
గౌరవనీయులు గన్నవరం శాసనసభ్యులు శ్రీ యార్లగడ్డ వెంకటరావు గారికి స్వాగతం, సుస్వాగతం. మరి అదేవిధంగా మన శాసనసభ్యులు వసంత కృష్ణ ప్రసాద్ గారిని, కన్నా లక్ష్మీనారాయణ గారిని, విచ్చేసిన డ్యూటీ రాకేష్ గారి అతిథులందరినీ కూడా విశ్వవిఖ్యాత నట సార్వభౌమ తెలుగుదేశం పార్టీ ఆవిష్కర్త శ్రీ నందమూరి తారక రామారావు గారికి విగ్రహానికి పుష్పమాల అలంకరణ చేయవలసిందిగా మరి అతిథులందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. దయచేసి అందరు తప్పుకోండి, విఐపి ప్లేస్ ఇవ్వండి. శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ గారు, వసంత కృష్ణ ప్రసాద్ గారు, అదేవిధంగా A P Aryavysya corporation chairman Shri Duty Rakesh గారు, మరి మన శాసన మండలి సభ్యులు
నందమూరి తారక రామారావు
రాజేంద్ర ప్రసాద్ గారు,
నందమూరి తారక రామారావు, పార్టీ తెలుగుదేశం పార్టీ.
ఆలపాటి శివరామకృష్ణయ్య గారి విగ్రహానికి పూలమాలాకృతులు చేయవలసిందిగా మన ముఖ్య అతిథులందరినీ ఆహ్వానిస్తా ఉన్నాం.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పన్నెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
కీర్తిశేషులు ఆలపాటి శివరామకృష్ణయ్య గారి విగ్రహానికి పుష్పమాలంకరణ చేసి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా పెద్దలు కన్నా లక్ష్మీనారాయణ గారిని, వసంత కృష్ణప్రసాద్ గారిని, అదేవిధంగా గన్నవరం శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు గారిని కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం.
రెండు నిమిషముల ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఈ కార్యక్రమంలో శివరామకృష్ణ గారికి వసంత కృష్ణ ప్రసాద్ గారిని దండన అలంకరించవలసిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
జోహార్ ఆలపాటి శివరామకృష్ణయ్య గారు,
ప్రజ్వలన కార్యక్రమంలో శ్రీ కన్నా లక్ష్మీనారాయణ గారిని జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో భాగం పంచుకోవాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. విచ్చేసిన కూడా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
జోహార్ ఆలపాటి శివరామకృష్ణయ్య గారు.
గోపాలం బ్రహ్మయ్య గారు గోపాలం బ్రహ్మయ్య గారు గోపా మద్దిరాల చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నిన్న జరిగినటువంటి సబ్ జూనియర్స్ విభాగంలో విజేతలు అందుబాటులో ఉండాలి. విజేతలంతా అందుబాటులో ఉండాలి. మరికొద్దిసేపట్లో బహుమతులు బహుకరించడం జరుగుతుంది. గుండు లేపే కార్యక్రమం ఉంది. ఈ మధ్యలో జతకి జతకి మధ్యలో ఆ క్రీడా కార్యక్రమాన్ని కూడా తిలకించాలి అందరూ కూడా. ఎత్తుడు గుండండి, అందరికీ తెలిసిందే, గుండు పోటీలు పెడుతూ ఉంటారు.
Thank you అండి. విఐపీస్ అందరికీ కూడా ముఖ్య అతిథులకు అవకాశం ఇస్తూ వేదిక మీద క్లియర్ చేయండి. వేదిక మీద ఖాళీ చేయాలి. ఎదురుగా వీడియోలు ఫోటోలు తీసేవాళ్ళు కింద డయాస్ దిగాలమ్మా. కింద డయాస్ మీద దిగండి మీరు.
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కింద డయాస్ మీద దిగండి. ఫోటోగ్రాఫర్స్ అందరూ కూడా కింద కింద డయాస్ మీదకి వెళ్ళండి అమ్మా.
మెయిన్ డయాస్ మీద అందరూ ఖాళీ చేయాలయ్యా. గెస్టులకు అడ్డంగా ఎవరు నుంచోవద్దు. పందాలు చూసే అవకాశం కల్పించండి. గెస్టులందరూ కూడా పందాలను వీక్షించే అవకాశం కల్పించాలి ప్లీజ్.
రాధాకృష్ణ గారు, నిన్నటి విజేతలందరినీ కూడా ఒకసారి స్టేజ్ దగ్గరికి రమ్మని చెప్పండి సార్.
సబ్ జూనియర్స్ విభాగంలో విజేతలు అందుబాటులో త్వరగా రావాలి. వేదిక దగ్గరకు వస్తే బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
మరి శ్రీమతి పార్వతి మేడం గారు, పార్వతి ఇంజనీరింగ్ కాలేజ్ చైర్మన్ గారు, వారికి మీరు జ్ఞాపకం అందజేయవలసిన ఈ కార్యక్రమానికి చేసి ఆ కార్యక్రమాన్ని ఆశీర్వదించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారి జ్ఞాపకాన్ని అందజేయవలసిందిగా మన శాసన మండలి సభ్యులు శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని, నక్కా ఆనందబాబు గారిని ఆహ్వానిస్తూ ఉన్నాం.
పది నిమిషములు ఉన్నది.
ముందుగా మనం రాజా గారిని పిలుచుకుంటాం. వారు ఎన్టీ రామారావు గారి ఎంత ఇష్టమో ఇట్లాంటి కార్యక్రమాలన్నీ. మనందరం వ్యవసాయదారుల కుటుంబాల నుండి వచ్చిన వాళ్ళం. మీరందరూ వచ్చిన వారందరూ విజేతలు, అట్లాగే పార్టిసిపేట్ చేసిన వారందరికీ నమస్సుమాంజలు. ఎందుకంటే అది ఎంత ఖర్చు అవుతుందో మనకు తెలుసు. అయితే ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి రేపు పుట్టినరోజు అని ఇప్పుడే తెలిసింది నాకు. వారికి దేవదేవులు నిండు నూరేళ్లు ఆయుష్ని ఆయురారోగ్యాన్ని ఇవ్వాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఇప్పుడు శ్రీమతి పార్వతి గారిని ఈ ఆర్గనైజేషన్ కన్వీనర్ శ్రీ నక్కా ఆనందబాబు గారు, వేమూరు శాసనసభ్యుల వారు మేడం గారిని సత్కరించి జ్ఞాపకం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం.
ఫ్రెండ్స్, డ్రా లిస్ట్ మన ఛానల్లో ఒకసారి చెక్ చేయండి.
thank you madam. మీరు ఈ కార్యక్రమానికి చేసినందుకు చాలా సంతోషం.
ఈరోజు ఈ కార్యక్రమానికి మరో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గన్నవరం శాసనసభ్యులు యార్లగడ్డ వెంకటరావు గారికి సాదరంగా స్వాగతం పలుకుతూ, వారిని వారు చాలా ఇంట్రెస్ట్ ఈ ఎడ్ల పందాలంటే, అందులో ఆలపాటి శివరామకృష్ణ గారి జ్ఞాపకార్థం జరుగుతున్నటువంటి ఈ ఎడ్ల బల ప్రదర్శన, అదేవిధంగా పశుపాల ప్రదర్శన వారు ఇచ్చేసినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. అందరికీ నమస్కారం. ఈరోజు నాకెంతో ఇష్టమైన ప్రాచీన గ్రామీణ క్రీడల్లో ఎడ్ల పందాల కన్నా ఇంకా ప్రాచీన క్రీడ రైతాంగానికి వెళ్ళలేదు. మామూలు ప్రజలకు ఇప్పుడు చాలా ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, సినిమాలో కూడా క్రికెట్ వల్ల. కానీ రైతు సోదరులు, ఆరుగాలం కష్టపడే రైతు సోదరులకి ఉన్న కేవలం ఒకే ఒక ఎంటర్టైన్మెంట్ ఎడ్ల పందాలు. ఇప్పుడు రాజకీయ నాయకులుగా స్వాతంత్ర సమయంలో ఆలపాటి శివరామకృష్ణ గారితో కూడా నాకు పరిచయం ఉంది. ఇప్పుడు రాజా గారు అంటున్నారు, ఆయన గురించి కాకుండా తండ్రి గారి గురించి మాట్లాడుతున్నాను. ఆయనతో నాకు తొంభై నాలుగు కాలంలోనే పరిచయం ఉంది. అలాగే ఆయన స్వాతంత్ర సమరయోధులుగా ఆయన టైంలో స్వాతంత్ర సమరయోధుల కాలం నుంచి ఫ్రీడమ్ రాకముందు కూడా ఈ రాష్ట్రంలో ఒంగోలు జాతి విశిష్టత గురించి ఇప్పుడు తగ్గిపోయింది, జనాలు తెలిసే పరిస్థితి కూడా లేని పరిస్థితి. దాదాపు ఈ అంతరించిపోయాయి అంటే ఏమాత్రం సందేహం లేదు. ఇంకా ఒంగోలు జాతి అంతరించిపోకుండా ఉందంటే దానికి ఇద్దరు కారణం. ఇంకా ఈ పందాల్లో పాల్గొని పశు ప్రదర్శనలో పేరు తెచ్చుకున్న ఉద్దేశంతో మేపే రైతు సోదరులకి, అలాగే ఆయన ప్రోత్సహిస్తా ఇంతంత ప్రైజులు పెట్టి ఎడ్ల పందాలు నిర్వహించి ఆలపాటి రాజా గారు లాంటి పశు పశు ప్రేమికులకి నేను మూడు సార్లు పెట్టాను. రెండు వేల ఐదులో కన్వర్స్లో, రెండు వేల పంతొమ్మిదిలో గన్నవరంలో, రెండు వేల ఇరవై ఒకటిలో విజయవాడ చిత్రాలు. ఇలా పెట్టడం వల్లే ఇంకా ఒంగోలు జాతి ఆవులు కానీ గిత్తలు కానీ ఇక్కడ మనం ప్రత్యక్షంగా చూసే పరిస్థితి, లేకపోతే ఈ పాటికే ఫోటోలో చూడాల్సిన పరిస్థితి వచ్చింది. దాదాపు మహానంది పుణ్యక్షేత్రంలో, శైవ క్షేత్రంలో ఆరేడు తరాల నుంచి మహానంది గెలవాలని ఎడ్లు మేపే కుటుంబాలు ఇంకా ఉన్నాయి రాష్ట్రంలో. అంటే టెన్నిస్ లో వింబుల్డన్ ఎట్లాగో అట్లా ఎట్లయినా ఈ రాష్ట్రంలో ఒకసారి నా మహానంది గెలవాలని ఎన్నో కుటుంబాలు మారిన పరిస్థితి. ఇవాళ రాజకీయ నాయకులు టీవీలు రాకముందు ఏదో రేడియోలో పేర్లు ఫేమస్, ఎవరికైనా పేరే ఫేమస్, మనిషి తెలియపోయింది. కానీ ఈ రాజకీయ నాయకులు అందరికన్నా గతంలో ఈ బ్యాట్ పైన ఆడే వాళ్ళకి జిల్లా లెవెల్లో పరిచయాలు ఉండేవి, అలవాట్లు ఉన్నాయి. కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ బాబాయ్ బాగున్నావా? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కువ మందికి పరిచయం ఉన్న వ్యక్తులు ఎవరన్నా ఉంటే ఒక డెబ్బై ఎనభై సంవత్సరాల క్రితం కేవలం పందిపేటలు మేపిన ఓనర్లే. ఈ సర్కారు జిల్లాలో కానీ, గుంటూరు జిల్లాలో వారాపురం రామలింగయ్య గారని, కృష్ణా జిల్లాలో మా పెద్దనాన్న తిరుగు బెర్మస్లో బుజ్జి గారని, యార్లగడ్డ రామశేషరావు డెబ్బై రెండు డెబ్బై మూడులో మొట్టమొదటిసారి మహానంది సర్కారు జిల్లా నుంచి వెళ్ళి గెలిచింది మా పెద్దనాన్న. మా ఊరు ఎట్లా గెలుగుతాం? ఆ రోజుల్లో ఎకరం పొలం ఎంతో ఐదు వేలు ఉంటే మా ఊర్లో అప్పుడు గిత్త రేటు ఆరు వేలు. ఇవాళ పొలం రేటు ముప్పై నాలుగు లక్షలు, యాభై లక్షలు, పెద్ద రేట్లు వ్యత్యాసం లేదు. బెంచ్ కారు కన్నా ఎక్కువ ఓతుపడి రైతు దగ్గర పరపతి కోసం, కీర్తి కోసం బతికే రైతు సోదరులు అందరూ వీటినే మేపేవాళ్ళు, వీటినే సాకేవాళ్ళు.
ఐదు నిమిషంలో ఉన్నది.
కానీ రాను రాను బ్రిటిష్ వాళ్ళ కాలంలో బాగున్న వెటర్నరీ సిస్టమ్ ప్రజాప్రభుత్వాలు వచ్చినాక ప్రియారిటీలు మారిన ప్రభుత్వాలకి వెటర్నరీ సిస్టమ్ ఎంతో కొంత కొలాప్స్ అయింది, మనం ఒప్పుకు తీరాల్సిన నిజం. అలాగే ఇంకా మొన్న అసెంబ్లీలో కూడా మాట్లాడారు, రాజస్థాన్ లాగా రిజిస్ట్రేషన్ స్టాంప్ చట్టం ఐదు రాష్ట్రాల్లో వేరే ఉంది, వాళ్ళకి మనం ఇంకా బ్రిటిష్ వాళ్ళ చట్టం ఫాలో అవుతున్నాం. దాన్ని మారిస్తే ఒక రెండు వేల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. గుజరాత్ లాగానో రాజస్థాన్ లాగానో ఫైవ్ పర్సెంట్ సెస్ విధించి ఆ డబ్బులతో వాళ్ళ ఆవులకు ఎట్టయితే ఉపయోగపడుతున్నారో ప్రభుత్వాలు, మన ప్రభుత్వం కూడా ఒంగోలు జాతి ప్రైడ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గర్వకారణం ఒంగోలు జాతి అంతరించిపోకుండా దీనికి ఆ డబ్బులు వినియోగించాల్సిందిగా కోర. ఏమాత్రం ఇది సాధ్యమన్న ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడి ఒంగోలు జాతి పశువులు ఇంకా అంతరించిపోకుండా ట్రాక్టర్లు రావడంతో కొంత బ్రెజిల్ మాంసానికి వాడతారు కాబట్టి అత్యధిక ఒంగోలు జాతి అక్కడ ఉండిపోయిన పరిస్థితి.
నాలుగు నిమిషములు ఉన్నది.
ఇక్కడ ఫోటోల్లో చూడకుండా ఉండాలంటే తక్షణం ప్రభుత్వం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పూనుకోకపోతే రాబోయే తరాల్లో ఒంగోలు జాతిని ఇక్కడ ఉండేదంట అని చెప్పుకునే పరిస్థితులు ఉంటాయి. కొండలకు నదీ పర్యావరణ ప్రాంతాలు పుట్టిన ఎట్లు కానీ, ఒంగోలు గిత్తలు కానీ, ఒంగోలు ఆవులు కానీ. అలాగే పాలు తక్కువ అవడం వల్ల కూడా రైతు సోదరులు మేపని పరిస్థితి. ఏదో రైస్ మిల్లర్లు సెంటిమెంట్ గా వాడే మనుషుల వల్ల ఇంకా ఈ జాతి ఉంది. రాబోయే కాలంలో ఒంగోలు జాతి పరిరక్షణ కోసం ఇక్కడ ఉన్న సహచర శాసనసభ్యులు పెద్దలు కూడా పనిచేయాలని కోరుతూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు రాజా గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెబుతూ, ఆయన పెద్దల సభకి ఎన్నుకోవడం లాంఛనమే. పెద్దల సభకు ఆయన ఎందుకైతే పెద్దల సభగా గౌరవం వస్తుందని చెప్పి గన్నవరంలో చాలా మీటింగ్లు మీ ఇద్దరం కలిసి ఓటా గ్రాడ్యుయేట్ల దగ్గరికి వెళ్ళినప్పుడు నిన్న ప్రమాణ స్వీకారం చేసిన ఆయనకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, గతంలో నేను వసంత కృష్ణ ప్రసాద్ గారు ఒకే పార్టీలో పనిచేశాం కొన్నాళ్ళు. ఆయన ఐదేళ్ళు పనిచేసి నేను రెండేళ్ళు పనిచేశాను.
మూడు నిమిషములు ఉన్నది.
నిన్న గన్నవరంలో ఫ్యాక్టరీ ఓపెనింగ్కి వెళ్తే రఘురామకృష్ణదాస్ గారు వచ్చారు చీఫ్ గెస్ట్ గా, డిప్యూటీ స్పీకర్. ఆయన అదే పార్టీలో పోటీ చేశారు.
నేను పెనమలూరు నియోజకవర్గంలో సీట్ ఇస్తానని నన్ను అమెరికా నుంచి తీసుకొచ్చిన తర్వాత బతిమలాడి గన్నవరంలో అక్కడ ఎట్టి పరిస్థితుల్లో గెలవకూడదు, నన్ను బతిమలాడితే జగన్మోహన్ రెడ్డి గారు నేను పోటీ చేశాను. నాకు ఎయిర్పోర్ట్ తప్ప ఎవరో తెలియదు, అసలు ఒక మనిషిని ఎవరు తెలియకుండా వెళ్ళి పోటీ చేశాను. రెండు వందల డెబ్బై ఓట్లతో ఓడిపోయిన తర్వాత అక్టోబర్లో ఎవరినైతే ఓడించాలి నా ఆశయం అని చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష హోదా తీసేయడం కోసం తీసుకోవాల్సి వస్తుందని నన్ను పిలిచి చెప్తే నేను రాజీ పడినని చెప్పాను. నా మీద ఎవరి మీద అయితే పోటీ చేశారో వాళ్ళే పార్టీలో చేర్చుకున్న పరిస్థితి. చేర్చుకున్న తర్వాత ఓడిపోవటం వల్ల ఈ కర్మ పట్టిందేమో అనుకున్నాను నేను. కానీ తర్వాత రెండు మూడు మాసాలకి రఘురామకృష్ణరాజు గారు గెలిచిన నరసాపురం ఎంపీగా ఆయన గెలిచిన కాన్స్టిట్యున్సీలోకి ఆయన వెళ్ళనివ్వని పరిస్థితుల్ని చూశాను. తర్వాత మూడు వేల కిలోమీటర్లు నాకైతే చెల్లి లేదు కానీ నాకు తమ్ముడు ఉన్నాడు. చెల్లెళ్ళు ఉన్నారు కూడా మూడు వేల కిలోమీటర్లు రెండు వేల కిలోమీటర్లు నాకు తెలిసి బహుశా ఏ రాజకీయ నాయకుడి కోసం నడిచే చెల్లి ఉందని నేను అనుకోవట్లా. ఆవిడకు కూడా అన్యాయం చేస్తున్నాడు. అంబేద్కర్ గారు పంతొమ్మిది యాభై రెండులో హిందూ యాక్ట్ బిల్లు పెట్టాడు పార్లమెంట్లో. దాంట్లో ఆస్తిలో ఆడపిల్లలకు కూడా హక్కు ఉండాలని చెప్పి ఆ బిల్లు వీగిపోతే రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గారే రాజీనామా చేయాల్సిన అవసరం లేకపోయినా సాంప్రదాయాన్ని పాటించాడు. అలాగే కైలాండ్ శక్తులు ఎవరు రాసిన బుక్ ప్రకారం పార్లమెంటరీ డెమోక్రసీలో పార్లమెంట్లో చట్టాలు కానీ ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కానీ వాటి నమూనాగా వచ్చినాయి. చట్టాలను గౌరవించడం, సాంప్రదాయాలను గౌరవించడం లేని హోదా అడుగుతాడు ప్రతిపక్ష హోదా ఆయన. అలాగే ఆవిడ మూడు వేల కిలోమీటర్లు తిరిగితే ఎన్టీ రామారావు ఎనభై ఆరులో ఎనభై ఐదులోనూ ఆస్తిలో సమానం ఇవ్వాలని ఆడపిల్లలకి చట్టం తెస్తే ఆ రోజు తర్వాత పెళ్ళైన ఏ సోదరిమణి కన్నా చట్ట ప్రకారం డబ్బులు ఇవ్వాలి. కానీ ఆ ఆస్తిలో సమానం చట్టాలు కూడా పాటిస్తుంది మాజీ ముఖ్యమంత్రి గారు. ఆ తర్వాత తర్వాత ఆవిడ తర్వాత నాకు మూడో ప్లేస్ ఏమో అనుకున్నాను, ఆవిడ చూసిన పాపం కదా. తర్వాత వైఎస్ విజయలక్ష్మి గారిని అయితే రాజశేఖర రెడ్డి గారి భార్యని ఆ రోజున పార్టీ పెట్టడానికి గౌరవ అధ్యక్షులుగా ఊరువాడ చెప్పి ఆయన జైలు పాలైనప్పుడు తల్లి చెల్లి తిరిగితే వాళ్ళు కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి. ఇక్కడ రాజాగారు ఎట్ల పందాలు పెట్టి మమ్మల్ని పెడితే మేము ఏదో మీటింగ్ చూద్దాం వస్తాం మీకు రాజకీయ నాయకులు కదా. అలాగే ఎవరైనా పదవి ప్రమాణ స్వీకారం, నిన్న ఆయన ప్రమాణ స్వీకారంకి వెళ్ళాను నేను అసెంబ్లీ. ఇది ఎక్కడ దరిద్రం, ఆయన కోసం పనిచేసిన వాళ్ళ తల్లి గారిని కూడా ప్లీనరీ వేదిక లక్ష లక్షన్నర మంది ముందు గౌరవ అధ్యక్షులకు పదవి రాజీనామా చేయించిన తర్వాత వాపస్ ఇది మన ప్లేస్ ఒకటి రెండు మూడు కాదు నాలుగు ఐదుకి వెళ్ళిపోయాం. తర్వాత ఎన్నికల దగ్గరకు వచ్చేవారు కృష్ణదేవరాయలు గారు కానీ వసంత కృష్ణప్రసాద్ గారు కానీ ఇట్లా అందరూ ఇబ్బంది పడిన పరిస్థితి. ఈ రాష్ట్రంలో ప్రభుత్వంలో రావణ కష్టం రగులుతుందా అన్న పరిస్థితిలో పరిపాలన చేసి అసలు ప్రతిపక్ష హోదా లేకపోతే ప్రతిపక్ష హోదా కావాలంటాడు. స్పీకర్ గారు మైక్ ఇవ్వట్లేదు అంటాడు. అసెంబ్లీకి రాకుండా వస్తే కదా స్పీకర్ అయ్యన్నపాత్రుడు గారు డిప్యూటీ స్పీకర్ గారు మైక్ ఇస్తారో ఇవ్వరు.
ఇలా ఇప్పటికైనా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏ రాజకీయ పార్టీ అయినా ఏ రాజకీయ పార్టీ అయినా ప్రజల ప్రయోజనాల కోసం పనిచేయాలి, రాష్ట్ర ప్రయోజనాల కోసం పనిచేయాలి తప్ప ఇలాంటి పరికమాలిన కాలం లేని అర్థం లేని వాదన చేసి ఇలాంటి ఇబ్బంది పెట్టడం కన్నా ఇప్పుడు కన్నా శాసనసభ రావాలని కోరుతూ ఈ ఈ కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించిన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రైతు సోదరులు ఇంకా మేపేవాళ్ళు బెంచ్ కారు ఉండడం ప్రైడ్ కాదు ఎట్టి పరిస్థితి. ఇది నిజం. స్వాతంత్రానికి ముందు ఒంగోలు జాతీయ ఉండడమే ప్రైడ్. నేను కూడా ఒక ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పంది పెట్లు మేపా, మా పెద్దనాన్న మేపారనే ఉద్దేశంతో. అలాగే మూడు సంవత్సరాలు మహానంది నేను కూడా గెలిచా. తెనాలిలో అప్పటికి రాజా గారు ఎడ్ల పందాలు పెట్టడం ప్రారంభించారు. రెండు వేల పదకొండులోనే ఎడ్లు తీస్తారు, రెండు వేల ఐదు నుంచి. ఒక పెన్నానేమో ఇలా రాజకీయాల్లో విజయవాడ తూర్పు నుంచి ఎనభై ఐదులో పోటీ చేసి తెలుగుదేశం పార్టీ మీద ఈ వ్యసనం ఇస్తే, ఇంకో పెన్నాన్ని ఎడ్లు మేపి అది ఖర్చు కొన్నాడు, ఇది ఖర్చు కొన్నాడు, అన్ని వ్యవహారాలు వారసత్వం వచ్చిందని భావిస్తూ రాబోయే ఈ ఎడ్ల పందాలు కూడా ఎందుకు రావాలంటే మళ్ళీ ఎడ్లు కొనాలన్న కోరిక బలంగా ఉంటుంది. నేను అమెరికాలో ఉన్నప్పుడు దామోదర్ రెడ్డి గారితో, IT minister Damodar Reddy గారితో, కుక్కల నాగేశ్వర గారు జిల్లా పరిషత్ చైర్మన్తో, ఇలా రాజకీయ నాయకులే అక్కడ బండలు కూడా మార్చేవాడు పరపతిని ఉపయోగించి మహానంది. నేను కింద మార్చేవాడు వెంటనే నైట్ లేచి ఉండి. నాకు రాత్రిపూట ఏమో పగలపూట జరిగే పని. అంత ఇష్టమైన మళ్ళీ పెట్టాలన్న ఆసక్తి వస్తుందని పెద్దగా రాను. బట్ నాకు ఇష్టమైన ఈవెంట్కి పిలిచినందుకు మరోసారి ఎమ్మెల్సీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
డ్రా లిస్టు కమ్యూనిటీ పోస్ట్లో పెట్టాను చూడండి.
జై హింద్.
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము పదమూడు వందల పద్దెనిమిది అడుగుల తొమ్మిది అంగుళములు. పదమూడు వందల పద్దెనిమిది అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గన్నవరం శాసనసభ్యులు యార్లగడ్డ వెంకటరావు గారిని కమిటీ వారి తరఫున సన్మానించవలసిందిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని, నక్కా ఆనందబాబు గారిని ఆహ్వానిస్తా ఉన్నాం.